Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. Good morning all of you. Good morning. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న వాళ్ళకి, మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది చెప్పండి. మీ ఎనర్జీస్ చెక్ చేస్తున్నా. ఓకే, టవర్ స్టార్టింగ్లోనే టవర్ వచ్చేసేసింది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కానీ, మీరు లీడ్ చేస్తున్న లైఫ్ కానీ, ఓకే, మీ సిచ్యువేషన్ కానీ, ఎనీవే ఏదైనా సరే టవర్ అనేది మీకు రాబోతుంది ఈరోజు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక న్యూస్ అయితే మీరు ఏదో వినబోతుంటారు. అది ఏ విధంగా అని అంటే మీ కెరియర్ పరంగానా, మీ హెల్త్ పరంగానా, మీ సిచ్యువేషన్ పరంగానా, వాటెవర్ ఏదైనా సరే. ఓకే, ఒక టవర్ మూమెంట్ ఏదో రాబోతుంది. సడన్గా మీ లైఫ్లో ఏదో చేంజెస్ అయితే చూశారు, జడ్జిమెంట్ కూడా <coughs> జడ్జిమెంట్ వచ్చేసేసింది. సో ఎనీవే ఈ జడ్జిమెంట్ అని అనేది మీకు తెలిసిందే. మీరు లీడ్ చేస్తున్న లైఫా, కెరియరా, బిజినెసా, వాటెవర్ ఏదైనా సరే మీరు మీ సిచ్యువేషన్ బట్టి దాన్ని జడ్జిమెంట్ అంటారు. ఓకే, మీకు తెలిసిందే. సో టవర్ మూమెంట్ దేనికి వచ్చేసింది చెక్ చేద్దాం. ఓకే, శ్రీమాత్రే నమః. టవర్ మూమెంట్ దేనికి వచ్చేసింది? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Okay, nice. The star, two of wands, seven of pentacles. Nice మా. Okay, super. Heal అవుతున్నారు. మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా కూడా హీల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. 3 ఇయర్స్ వార్డ్స్తో హీల్ అవుతున్నారు. స్టక్ ఎనర్జీ నుంచి బయటపడుతున్నారు. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. The tower moment వచ్చేసేసింది. సడన్గా మీ విష్, మీ కోరిక ఏదున్నా సరే అది మీరు బయటపడుతున్నారు. ఈరోజు ఒక గ్రోత్కు చూస్తారు. మీరు ఈరోజు జర్నీ చేస్తారు, ప్రపోజ్ చేయబోతున్నారు. మీ మనసులో ఉన్న ఆలోచన కానీ, మీ ఇష్టం కానీ, మీ కోరిక కానీ, మీకు నచ్చిన పర్సన్తో గ్రోత్ అవుతుందా అవ్వదా అని ఒక సినారియో ఆలోచిస్తున్నారు. బట్ అది రిలేషన్ గ్రోత్ అనుకుంటున్నారా, కెరియర్ గ్రోత్ అనుకుంటున్నారా, ఏదైనా సరే హ్యాంగ్రిమెంట్ సిచ్యువేషన్ వచ్చేసింది, అందులో నుంచి బయటపడుతున్నారు. Very good, very good, very good. Okay, అయితే గ్రోత్ అనేది కనపడుతున్నది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ అనేది ఒక గుడ్ సైకిల్ స్టార్ట్ అవబోతుంది. జడ్జ్మెంట్తో తెలియకుండానే ఒక హీలింగ్ పవర్ కానీ, మీకు ఒక మీ ఎనర్జీ కానీ ఏదైనా సరే, అరే నేను అనుకోలేదు సడన్గా జరిగిపోయింది అన్న ఆనందకరమైన వాతావరణం ఏదో కనపడుతుంది. Thank you universe, gratitude, gratitude, gratitude. ఓకేనా? సో మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మ్యారేజ్ ఫిక్స్ అవ్వటం కానీ, మీ లైఫ్లో గ్రోత్ కానీ, బిజినెస్ పరంగా ఆలోచిస్తున్నారా, మీరు ఒకే విషయంలో అది జరుగుతుందా జరగదా, అది సక్సెస్ అవుతుందా అవ్వదా అని కానీ డౌట్ఫుల్గా మీకు ఏదైనా ఉండుంటే సడన్గా మీరు ఒక న్యూస్ వింటారు, అది కంప్లీట్ అయిపోయింది అనుకున్న ఆలోచన మీకు ఉండుంటే అది కంప్లీట్ అవ్వలేదు, రీబర్త్ అవుతుంది, మీకు ఫేవర్గా అయితే జడ్జిమెంట్ అయితే రాబోతుంది. ఓకే, కొంచెం అర్జెంట్ ఉంది కాబట్టి నేను షార్ట్కట్లో చెప్తున్నా. ఓకేనా? ఇదైతే మీకు సడన్గా టవర్ మూమెంట్ ఏదో రాబోతుంది. అది టవర్ కూడా అది మీకు ఫేవర్గా మీకు గుడ్గా వస్తుంది. ఓకే, దాన్ని బిలీవ్ చేయండి. ఓకే, శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors outcome ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఓకే, the sun మనకు వీడియో రిలేటెడ్గానే వస్తుంది. The sun వచ్చేసేసింది. ఫిజికల్గా చాలా అవేకనింగ్ అవుతున్నారు, హెల్మెట్ మూడ్. ఇప్పుడు ఒక స్టెప్ తీసుకోవాలంటే బ్యాలెన్స్గా తీసుకుంటారు. ఓకేనా గైస్? చాలా ఇంత మంచి న్యూస్ మనం మార్నింగ్ మార్నింగే వింటున్నాం కాబట్టి మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా చేంజ్ వస్తుందని మాత్రం బిలీవ్ చేయండి. కింద అఫర్మేషన్ కూడా thank you universe, gratitude, gratitude అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ ఇవ్వండి. నైస్, గ్రోత్ వస్తుంది మా. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో గ్రోత్ వస్తుంది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా జర్నీ చేయటం కానీ, జర్నీ చేసినందుకు మీకు ఫేవర్గా అయితే మీకు జరగబోతుంది. మీకు చూడండి ఎలా వచ్చిందో, మళ్ళీ హీలింగ్ కార్డే వచ్చింది, స్టక్ ఎనర్జీ వచ్చేసింది, జడ్జిమెంట్ వచ్చేసింది. మీకు ఇన్ని రోజుల నుంచి స్టక్ ఎనర్జీలో ఉండి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటే జడ్జిమెంట్ వచ్చేసింది కాబట్టి మీకు ఫేవర్గా అయితే జరగబోతుంది. యూనివర్స్ ఏమని చెప్తున్నారు, గైడెన్స్ ఎలా ఉన్నాయి, మీరు చూసే విధానం మార్చుకోండి, మీరు చూసే కోణం మార్చుకోమండి అని చెప్తున్నారు. ఆల్రెడీ గ్రోత్ అయిపోయింది, వేగవంతంగా మీ లైఫ్లో పాజిటివ్గా చేంజెస్ రాబోతున్నాయి. దానికి మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీకు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా, మీకు సజెషన్స్ ఇస్తున్నారా, మంచి మాటలు వింటున్నారా, ఎనీవే ఏదైనా సరే మీరు తీసుకున్న దాన్ని బట్టి, మీరు వినేదాన్ని బట్టి వాళ్ళ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? మీరు ఏది అఫర్మేషన్ చేస్తారో, మీరు ఏది మాట్లాడతారో మీకు అదే అవుతుంది. అందుకనే ఏమని చెప్తున్నాను, బీ పాజిటివ్. మీరు మాట్లాడే మాటలు ఏదున్నా, మీరు ఆలోచించే విధానం ఏదైనా ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే మీకు అంతా మీ లైఫ్లో పాజిటివిటీ అయితే జరుగుతుందని చెప్పేసి అని పదే పదే మనకి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటో చెక్ చేద్దాం. ఇది ఎవరికి జరుగుతుందో ఆల్ the best మా, కంగ్రాట్స్. ఓకేనా? హెల్త్ రిలేటెడ్గా చూస్తున్నారా, రిలేషన్ పరంగా చూస్తున్నారా, సిచ్యువేషన్ పరంగా చూస్తున్నారా, రీకన్సిడర్. మీట్ అవుతారని చెప్పానా, మీరు ఎక్కడికో లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేస్తారు, మీకు అనుకూలత మీకు ఏదో రాబోతుంది. ఆస్క్ your angels, angels మీకు గైడ్ చేస్తున్నారు. Okay, take action. Nice మా, all the best. Peaceful resolution.
Okay, perfect timing. ఇంత చక్కగా మీకు యూనివర్స్ మీతో మాట్లాడుతున్నందుకు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీకు ఎవరైనా హెల్ప్ చేసిన గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీకు ఫేవర్గా ఏదైనా మంచి విషయాలు వింటున్నందుకు మార్నింగ్ మార్నింగ్ మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో thank you universe, gratitude gratitude అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాయండి మా. ఓకేనా? Thank you మా. God bless you. Have a nice day. Keep smiling. Bye.